Hi, welcome back to our channel Lani lifestyle. So లేడీస్కి అయితే మనకు డెలివరీ టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో చాలా అంటే చాలా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకు ఫేస్ పైన కానీ నెక్ పైన కానీ పిగ్మెంటేషన్ అనేది వస్తూనే ఉంటుంది. సో చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో నేనైతే ఫస్ట్ డెలివరీలో ఎలాంటి పిగ్మెంటేషన్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేయలేదు. మంచిగా ఫుడ్ కూడా నాకు మంచిగా పడింది. సో ఫేస్ పైన కూడా నాకు ఎలాంటి పిగ్మెంటేషన్ రాలేదు. సెకండ్ డెలివరీలో మాత్రం నాకు చాలా అంటే చాలా పిగ్మెంటేషన్ స్టార్ట్ అయింది. సెవెంత్ మంత్ ఎండింగ్లోనే నాకు చాలా పిగ్మెంటేషన్ ఫేస్ పైన, నెక్ పైన వచ్చింది. సో దాన్ని అయితే నేను అప్పుడు ఏం పట్టించుకోలేదు, ఎందుకంటే ప్రెగ్నెన్సీలో మనం ఓన్లీ డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ మాత్రమే యూజ్ చేయాలి, ఎలాంటి క్రీమ్స్ కానీ ఏం మెడిసిన్ యూజ్ చేయొద్దు అని చెప్పేసి నేను దాన్ని పట్టించుకోలేదు. ఆఫ్టర్ డెలివరీ తర్వాత అయితే నేను ఒక సెవెన్ డేస్ కంటిన్యూస్గా ఇంట్లో ఉన్న వాటితోనే మంచి రెమెడీ అనేది తయారు చేసుకొని నేను వాటినే అప్లై చేశాను నా ఫేస్ పైన కానీ నెక్ పైన కానీ. నాకైతే మంచి రిజల్ట్ అనిపించింది. సో ఇంత మంచి రెమెడీ అనేది మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుంది. సో దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో టూ స్పూన్ శనగపిండిను టూ స్పూన్ బియ్యపిండి అనేది యాడ్ చేయాలి. ఇందులో కొంచెము పసుపు కూడా. సో నేనైతే ఇంట్లో ఉన్న పసుపు యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు కస్తూరి పసుపు కూడా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇంట్లో ఉన్న పసుపు యాడ్ చేశాను.
పచ్చిపాలు అనేది.
మనకు పేస్ట్కి సరిపడా పాలు అనేది మిక్స్ చేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొన్ని కొన్ని యాడ్ కొన్ని కొన్ని పోసుకుంటా మంచిగా వాటర్ లిక్విడ్ ఫామ్ లాగా ఈ పేస్ట్ని అయితే మనం తయారు చేసుకోవాలి. సో ఈ పేస్ట్ తయారైన పేస్ట్ని అయితే ఒక ఐస్ ట్రే ఉంటుంది కదా, సో ఐస్ ట్రేని తీసుకొని అందులోకి ఈ పేస్ట్ అనేది మంచిగా అన్నిట్లలో పోసుకోవాలి. సో మన అంటే నేనైతే ఈ ఇలా తయారు చేసిన ఈ ఈ ఐస్ క్యూబ్స్ని అయితే వన్ వీక్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఈ ఐస్ ట్రేలో ఇలా మొత్తము వేయాలి. సో పోసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ రిఫ్రిజిరేటర్లో పెట్టి ఒక సెవెన్ డేస్ వరకు దీన్ని యూస్ చేసుకోవచ్చు. నేనైతే morning morning evening two times నేను అప్లై చేసుకున్నాను ఫేస్కి. మంచిగా ఫేస్ అనేది వాష్ చేసుకున్న తర్వాత సో దీన్ని అయితే మనము ఫేస్ పైన రబ్ చేయాలి. అలా ఒక రబ్ చేసినాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలిపెట్టేసి మంచి వామ్ వాటర్తో అయితే ఫేస్ని అయితే వాష్ చేసుకోవాలి. మార్నింగ్ నైట్ పడుకునేటప్పుడు కూడా మనం ఇలా రెగ్యులర్గా ఒక సెవెన్ డేస్ కంటిన్యూస్గా చేయడం వల్ల ఫేస్ చాలా అంటే చాలా ఫేర్ అవుతుంది, పిగ్మెంటేషన్ కూడా చాలా తగ్గిపోతుంది. సో ఇలా అయితే ఐస్ ఐస్ క్యూబ్ లాగా ఫామ్ అవుతుంది మనం చేసుకున్న పేస్ట్ అయితే. సో దీన్ని మనము రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. నాకైతే మంచిగా వర్కౌట్ అయింది, మీకు కూడా ఇది మంచిగా వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బిఫోర్ డెలివరీకి ఆఫ్టర్ డెలివరీకి నా ఫేస్ అనేది ఎంత పిగ్మెంటేషన్ తగ్గింది అనేది ఆ ఫొటోస్ కూడా నేను షేర్ చేస్తాను. So thank you for watching.